హాయ్ ఫ్రెండ్స్, మనకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న forty five days beginners course new batch అయితే మరలా స్టార్ట్ అవుతుందండి. మరి మీరు కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈ బ్యాచ్కి ఎప్పుడు జాయిన్ అవ్వాలా అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకొక టూ డేస్కి ఎన్రోల్ చేసుకోవడం కూడా కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీరు కనుక జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే వెంటనే జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అలానే క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవాలి అంటే వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన mudhra videos ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం కోర్సు గురించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, మనకి స్టిచ్చింగ్ ఇది ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీ అవసరం. ఏదో ఒక టైంలో అయితే అరే బయట ఇవ్వడం కంటే మనం నేర్చుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ మరలా డైలీ రొటీన్లో పడ్డామంటే వెళ్ళిపోతూ ఉంటుంది. కాకపోతే ఆ కోరిక అవ్వచ్చు, అవసరం అవ్వచ్చు, నేర్చుకోవాలి అనుకున్నది మాత్రం అలానే ఉండిపోతుంది. అయితే మీకు కనుక నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటే చాలు, బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. రోజులో కొంత టైం కేటాయించి అది కూడా మీకు కుదిరిన టైంలో నేను ఇచ్చే క్లాసులు చక్కగా ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకున్నారు అంటే మొత్తం అంతా స్టిచ్చింగ్ అంతా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. అయితే మీకైతే మిషన్ కంపల్సరీ ఉండాలి. మిషన్ గురించి నాలెడ్జ్ అయితే ఏమీ ఉండాల్సిన అవసరం లేదు. మీకు బేసిక్గా ఐడియా లేకపోయినా సరే మన దగ్గర forty five days beginners course అయితే ఉంది. మన ఈ కోర్సులో జాయిన్ అయ్యారు అంటే చక్కగా పర్ఫెక్ట్గా మీరు స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మన ఈ forty five days course వచ్చేసి ఇప్పుడు బేసిక్గా అవసరం అయ్యేలాగా, అంటే ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్లుగా మనకి మన పిల్లలకి ఏమేమైతే మోడల్స్ అవసరం అవుతాయో అంతవరకు వచ్చేస్తుంది. అంటే ఒక plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck బ్లౌజులు, చిన్న చిన్న patch designs, normal piping, thread piping, square neck, అలానే మనకి Punjabi dress, basic top, pant, చిన్న పిల్లలది పట్టు పావడ, లాంగ్ ఫ్రాక్, నైటీ, ఇంతవరకు మొత్తం అంతా ఎలా కొలతలు తీసుకోవాలి, ఖర్చులు ఎలా యాడ్ చేసుకోవాలి, ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి, పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా చేసుకోవాలి, ఈ ప్రాసెస్ అంతా కూడా వచ్చేస్తుంది. కాబట్టి చక్కగా మీరు ప్రాక్టీస్ చేశారు అంటే కనుక చాలా బాగా నేర్చుకోవచ్చు. అయితే క్లాస్ వచ్చేసి వీడియో రూపంలో ఇస్తాను, క్లాస్ వీడియో రూపంలో ఇస్తాను. దానికి రిలేటెడ్గా మెయిన్ కీ పాయింట్స్ అన్నీ కూడా నోట్స్ రూపంలో వస్తుంది. క్లాస్ చూసి దానికి రిలేటెడ్గా కీ పాయింట్స్ అన్నీ చక్కగా చూశారు అంటే మీకు ప్రాక్టీస్ చేయడానికి ఇంకా ఈజీగా ఉంటుంది. అయితే మీరు ప్రాక్టీస్ చేసిన వర్క్ కంపల్సరీ మళ్ళీ నాకు చూపించాలి. అలా అయితేనే మీరు చక్కగా నేర్చుకోవడానికి ఉంటుంది. మీరు క్లాస్ ఎలా చూడాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేసిన వర్క్ ఎలా చూపించాలి, ఈ మొత్తం అంతా కూడా క్లాస్కి ఎన్రోల్ చేసుకునే ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ నేను చెప్తాను. మన ఈ forty five days beginners కోర్స్కి మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకున్నట్లయితే వెంటనే ప్లే స్టోర్లోకి వెళ్ళి ముద్రా టైలర్స్ అని యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దానిలో forty five days beginners course అని వస్తుంది. ఆ కోర్సు మీద క్లిక్ చేశారంటే దానిలో పేమెంట్ ఆప్షన్స్ చూపిస్తుంది. గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, కార్డ్ ఆప్షన్ కానీ ఇలా ఆప్షన్స్ చూపిస్తుంది. మీరు కనుక పేమెంట్ చేశారు అంటే క్లాస్కి ఎన్రోల్ చేసుకున్నట్లే. మిగిలిన ప్రాసెస్ అయితే నెక్స్ట్ ఇస్తాను. మరి మన ఈ కోర్సుకి ఎన్రోల్ చేసుకోవడానికి ఆల్రెడీ నేను ఇన్ఫామ్ చేశానండి. ఆల్రెడీ మీరు ఎన్రోల్ చేసుకొని ఉంటే కనుక సూపర్. ఒకవేళ ఇంకా చూడలేదు, మిస్ అయ్యారు అంటే కనుక మనకి ఇంకా లాస్ట్లో టూ డేస్ మాత్రమే ఉంది. మరి లేట్ చేయకుండా వెంటనే ఈ కోర్సుకు జాయిన్ అవ్వండి. మరి మీకు లాగానే మీ ఫ్రెండ్స్ కూడా ఇలానే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంట్లోనే కూర్చొని మేము స్టిచ్చింగ్ నేర్చుకుంటే బాగుండు అనుకున్నట్లయితే అలా వెయిట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు మంచి ఫ్యాషన్ అలానే క్లాసుకు సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.